Om namah shivaya. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ఈరోజు సాయంత్రం మహాశివరాత్రి పర్వదినం నాడు సాయంత్రం రేత్రి రాత్రి వేళ శివ కళ్యాణానికైతే మేము వెళ్ళామండి. మా ఊరి గుడిలోని శివాలయంలో ఈ కళ్యాణం జరిగింది. ఒకవేళ మీరు ఎవరైనా గుడికి వెళ్ళలేక వెళ్ళని వారు ఈ వీడియోలో శివ కళ్యాణం చూస్తారని మీకోసమైతే నేను ఈ వీడియో తీశానండి. ఎక్కువగా తీయలేదు, కొద్ది కొద్దిగా క్లిప్స్ మాత్రమే తీశాము. ఎందుకంటే ఎక్కువగా తీయటానికి అక్కడ ఉన్న మ్యూజిక్కి కాపీరైట్ పడుతుంది, అది కాక లెంత్ ఎక్కువైపోతుంది వీడియో అని కొద్దిగా తీశాను. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ అయితే స్వామివారికి కంకణాలు అలాగే జంధ్యం వేయటం అనేది చూపిస్తున్నారండి. వారి చేతుల్లో ఉన్నవి అవి కంకణాలు. అందరం కళ్ళకద్దుకున్నామండి. పూజ అయితే మంత్రాలు చదివి పంతులు గారు స్వామివారికి కంకణాలను కడుతున్నారండి. మీకు అదైతే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎక్కువ తీయకపోయినా కొద్దిగా తీశానండి, చూడండి. అట్లాగే స్వామివారికి కట్టిన తర్వాత స్వామివారి పాదాలకు అద్ది అమ్మవార్లకు కూడా ఆ కంకణాలు అనేవి ధరింపజేస్తున్నారండి పంతులు గారు. తరువాత స్వామివారికి వెండి దంజం అనేది వేస్తారు కదండి, అదైతే తీసుకువచ్చారు. అది కూడా అందరికీ చూపించి మెడలో వేశారండి. తరువాత పసుపు కుంకుమ గంధంతో స్వామివారిని అలంకరించారండి.
సర్వ.
చాలా చక్కగా చాలా ముచ్చటగా ఉందండి. దాన్ని కన్నులారా చూడటానికి కన్నుల పండుగలాగా ఉందన్నమాట. తరువాత శటారి అంటారు కదండి, శతగోత్రం మనం పెట్టుకునే వాటిని స్వామివారి పాదాలతో పోలుస్తారు కాబట్టి ఆ శటారికి పూజ అనేది చేయించారండి పంతులు గారు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టుగా అలా పూజ చేయించారండి. ఇప్పుడు వచ్చేసి మంగళసూత్రం అండి. ఆ శటారి పైన మంగళసూత్రాన్ని ఉంచి స్వామివారికి పూజ చేయించిన తరువాత వాటిని స్వా అమ్మవారి మెడల్లో వేశారండి. ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి నల్ల పూసలు అలాగే మెట్టెలండి. చూశారు కదా, నీకు వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువైపోయి కట్ అయిపోయిందండి. ఆ నల్ల పూసలని అలాగే మెట్టెలని కూడా అమ్మవార్లకి ధరింపజేశారండి. తరువాత వచ్చేసి తరంబరాలు పోస్తున్నారండి. చూడండి, అచ్చం మన పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయో అట్లాగే జరుగుతాయండి. చాలా చక్కగా వివరిస్తూ చాలా చక్కగా అందంగా అలంకరించి స్వామివార్లని మనకి కళ్యాణం అనేది చాలా ముచ్చటగా పంతులు గారు చేయించడం జరిగిందండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే స్వామివారికి తరంబ్రాలు పోస్తున్నారండి వీడియోలో చూపించిన విధంగా. చూశారు కదా, ప్రతి దానికి ఓ అర్థం ఉంటుంది, ప్రతి దానిలో ఒక పరమార్థం అనేది ఉంటుందండి. అన్నింటినీ వివరిస్తూ అన్నింటినీ మనకు తెలియజేసేలాగా చెప్తూ మనమందరం వాటిలో పాల్గొని వాటిని కళ్ళకద్దుకొని తర్వాత స్వామివారి మీద ఆ తలంబ్రాలు అనేవి పోయిస్తున్నారండి. చూశారు కదా వీడియోలో మొత్తం అలా కూర్చున్న దంపతుల చేత స్వామివారికి తలంబ్రాలు పోయించడంతో స్వామివారి కళ్యాణం అనేది ఇంతటితో అయిపోయిందండి. నేనైతే ఎక్కువ తీయలేకపోయాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.